నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. సరఫరా పెరిగి తగ్గిన కందుల ధర. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ఉత్పాదక కేంద్రాల వద్ద గత వారం కొత్త కందుల రాబడులపై ఒత్తిడి పెరిగింది. లాభసాటి ధరలు గిట్టుబాటవుతున్నందున చిన్న మరియు మధ్యతరహా రైతులు తమ పంటను కోసిన తక్షణమే మార్కెట్కు తరలిస్తున్నారు. భవిష్యత్తులో ధరలు తగ్గే అంచనాతో పప్పు మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. సోలాపూర్లో తొంభై నుండి తొంభై ఐదు వాహనాలు, లాతూర్లో మూడు వేలు నుండి మూడు వేల ఐదు వందలు బస్తాలు, ఉద్గిర్లో ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి రెండు వందలు, దూదినిలో ఐదు వేలు నుండి ఐదు వేల ఐదు వందలు, అహ్మద్నగర్లో రెండు వేలు నుండి రెండు వేల ఐదు వందలు, బార్షీలో ఆరు నుండి ఏడు వేలు, జాల్నాలో నాలుగు నుండి ఐదు వేల బస్తాలు మరియు ఇతర ఉత్పాదక కేంద్రాల వద్ద పద్దెనిమిది నుండి ఇరవై వేల బస్తాలు కలిసి ప్రతిరోజు నలభై నుండి నలభై ఐదు వేల బస్తాల కొత్త కందులు రాబడి అవుతుండగా, సోలాపూర్లో మారుతి కందులు ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, గులాబీ కందులు ఏడు వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, సాధారణ రకం ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేలు, లాతూర్లో అరవై మూడు నంబర్ మారుతి తెలుపు మరియు గులాబీ కందులు ఏడు వేలు నుండి ఎనిమిది వేలు, అహ్మద్ నగర్లో ఏడు వేల ఆరు వందలు, తెల్ల కందులు ఏడు వేల ఎనిమిది వందలు, ఎర్ర కందులు ఏడు వేల ఏడు వందలు, అకోలాలో కర్ణాటక ప్రాంతం కందులు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని తాండూరులో మూడు నుండి నాలుగు వేల బస్తాల రాకపై ఏడు వేల ఏడు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందల యాభై, కర్ణాటకలోని గుల్బర్గాలో ఒక వెయ్యి నాలుగు వందలు బస్తాలు, యాద్గిర్లో ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి రెండు వందలు బస్తాల రాకపై ఏడు వేల ఏడు వందలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, పప్పు మేలిమి రకం పద్నాలుగు వేల ఐదు వందలు, అకోలాలో పద్నాలుగు వేల ఒక వంద నుండి పదిహేను వేలు, సవానంబర్ పప్పు పదమూడు వేల నాలుగు వందలు నుండి పద్నాలుగు వేలు, నాగ్పూర్లో మేలిమి రకం పదమూడు వేల తొమ్మిది వందలు నుండి పద్నాలుగు వేలు, సవానంబర్ పప్పు పదమూడు రెండు వందలు నుండి పదమూడు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటక, మహారాష్ట్ర తెల్ల కందులు చెన్నై డెలివరీ ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, చెన్నైలో లెమన్ కందులు ఏడు వేల ఆరు వందల యాభై నుండి ఏడు వేల ఏడు వందలు, ముంబైలో తొమ్మిది వేల రెండు వందలు, సూడాన్ కందులు పదివేల ఒక వంద, మొజాంబిక్ గజరి కందులు ఆరు వేల మూడు వందలు, తెల్ల కందులు ఆరు వేల ఆరు వందలు, మట్వారా కందులు ఆరు వేల రెండు వందల యాభై, కెన్యా తెల్ల కందులు ఆరు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర, కర్ణాటక కందులు కట్ని డెలివరీ ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఒక వంద, పప్పు మేలిమి రకం పదమూడు వేల ఎనిమిది వందలు నుండి పదమూడు వేల తొమ్మిది వందలు, కర్ణాటక కందులు ఇండోర్ డెలివరీ ఎనిమిది వేల ఒక వంద, మహారాష్ట్ర కందులు ఏడు వేల ఎనిమిది వందలు, ఢిల్లీలో కర్ణాటక కందులు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఒక వంద, రాయపూర్లో ఎనిమిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని వినుకొండ కందులు ఎనిమిది వేలు, పప్పు సార్టెక్స్ పదమూడు వేల రెండు వందలు, మాచర్లలో పాలిష్ పప్పు సార్టెక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు, తెలంగాణలోని ఖమ్మంలో కందులు ఎనిమిది వేలు, పప్పు సార్టెక్స్ పద్నాలుగు వేలు మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, దమోహ్, కరేలి ప్రాంతాలలో కందులు మీడియం సరుకు ఆరు వేలు నుండి ఏడు వేల తొమ్మిది వందలు, గుజరాత్లోని దమోహ్ ఎర్ర కందులు ఏడు వేల నాలుగు వందల యాభై, తెల్ల కందులు ఆరు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, రాజ్కోట్లో ఎనిమిది వందలు నుండి ఒక వెయ్యి బస్తాలు సరుకు రాబడిపై ఎర్ర కందులు ఏడు వేలు నుండి ఎనిమిది వేలు, జునాగఢ్లో ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.